ఊరి చివర ఎక్కడో చిన్న స్థలం ఉందనుకోండి, 4 మొక్కలు పాతాలి అని ఆశపడ్డప్పుడండి ఇలాగ ఈ Kundalu భూమిలో పాతి మొక్కలకి నీళ్లు పోసే విధానం Olla irrigation అంటారండి దీన్ని. చాలా చాలా ఉపయోగకరంగా ఉందండి. మేము ఎలా చేసాము ఏంటన్నది ఇదివరకు ఒక వీడియో రిలీజ్ చేశానండి. ఈ మొక్కలకి చక్కగా చిగుళ్ళు వచ్చినాయి. ఆ చిగుళ్ళు వచ్చినవి చూపిస్తూ మళ్ళీ మేము ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఇప్పుడు ఈ Kundalu మళ్ళీ ఇంకొక ట్రిప్పు ఎలా నాటుతున్నాం అన్నది ఈ వీడియోలో మీకు డీటెయిల్డ్గా చూపిస్తానండి. దీంతోపాటు ఖాళీ స్థలాల్లో మనం ఇలాగ మొక్కలు నాటుకుంటున్నప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలన్నది కూడా ఈ వీడియోలో వివరిస్తానండి. హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. చిగురించిన మొక్కలు చూసండి మా సంబరం అంతా ఇంత కాదండి.
చింత చెట్టు ఎంత చక్కగా చిగురిచ్చిందో. ఈ కుండల్లో వేసిన నీళ్లు ఇంచుమించు 1 వీక్ వరకు ఉంటున్నాయండి.
ఇదంతా Olla irrigation మహత్యం అండి. మన పూర్వీకులు పాటించిన విధానమేనట ఇది.
చూసారా, ఇవన్నీ కూడా మీరు పాత వీడియోలో చూస్తే అన్నీ మూడుల్లాగే ఉన్నాయి. ఇది హనుమాన్ ఫలం. దీనికైతే ఒక్క ఆకు కూడా లేదండి. ఎండిపోయి మొత్తం ఆకులన్నీ రాలిపోయి కాడ కింద ఉందన్నమాట. నీటి శాతం లేకండి ఇంకా అవి ఎండిపోయేలాగే అయిపోయినాయి. ఇదిగోండి వెలగ, ఇవన్నీ చిన్న చిన్న కాడల్లాగా మిగిలినాయండి. మీరు ఆ పాత వీడియో చూస్తే ఆ మొక్కలన్నీ కూడా ఇలా మూడుల్లాగే ఉన్నాయి. ఈ చిగుళ్ళు రావడం ఇవన్నీ చూసి మాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి.
ఈ మొక్కలకి ఇలా Kundalu పెట్టి 10 రోజులు అయ్యిందండి. 10 రోజుల క్రితం ఆ మొక్కలు ఇదిగోండి ఇలా ఉన్నాయి. అప్పుడు తీసిన వీడియో అనమాట. ఈ కుండలో పెట్టేటప్పుడు కూడా మేము ఇంత పచ్చగా మొక్కలు మారతాయని మేము అస్సలు ఊహించలేదండి. 5 లీటర్ల కుండ, ఆ కుండకి 2 అంగుళాల పైన చిన్నగా చిల్లు పెట్టండి, కాటన్ క్లాత్ తోటి ఒత్తి కింద చేసి పెట్టామన్నమాట. ఆ ఒత్తి మనకి ఆ మొక్క వేరు వ్యవస్థకి తగిలేలాగా మనం గొయ్యి తీయాలండి. గొయ్యి తీసి ఆ కుండ పెట్టాలన్నమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా 5 లీటర్ల Kundalu తీసుకొచ్చాము. ఒకటి కొంచెం పెద్ద కుండ తెచ్చామండి, అంటే నల్ల కుండ అనమాట. అది 8 లీటర్ల కుండ అండి. ఆ ఎక్స్పెరిమెంట్ కింద ఈ కుండలో పెట్టాము. వీటితో పాటు ఈ 6 కుండలతో పాటు ఆ కుండ కూడా మొత్తం 7 కుండలు పెట్టామండి. అప్పటి క్లియర్గా అప్పటి వీడియో మేము ఎలా పెట్టాము ఏంటి అన్నది నేను పాత వీడియో చేశానండి, దాంట్లో చూస్తే తెలుస్తుంది. ఇలాగ మొక్కల మొదట్లో Kundalu పాతి ఈ నీళ్లు నింపి పెట్టడాన్ని Olla irrigation అంటారటండి. ఇది చాలా పురాతనమైన పద్ధతట. ఏదన్నా మనకు అవసరమైతేనే కదండి దాని గురించి తెలుసుకుంటాము. అలాగా మేము ఇప్పుడు నెట్లో సెర్చ్ చేస్తుంటే ఇలాగ ఈ పాతటాన్ని Olla irrigation అంటారని, ఇది బాగా పాత విధానం అని, మన తాతల ముత్తాతల నాడు వాడేవారని ఇవన్నీ తెలిసిందండి. ఇది నల్లకుండ అండి. ఈ నల్లకుండ 8 లీటర్లదనమాట. 1 వీక్ తర్వాత మేము రోజు వచ్చి అబ్జర్వ్ చేసేవాళ్ళం అండి. ఇంచుమించు కుండలో వేసిన నీళ్ళు 1 వీక్ అంటే మనకి ఈ కుండలో అయితే 1 వీక్ వరకు ఉన్నాయండి. 8 లీటర్స్ కదండి. ఆ చిన్న కుండల్లోవి కొంచెం తగ్గుతూ వచ్చినాయి. కానీ క్వాలిటీ పరంగా ఈ నల్లకుండ కంటే ఎర్రకుండ బాగుంటుంది అని మేము నెక్స్ట్ తీసుకున్నవన్నీ కూడా 8 లీటర్స్ కెపాసిటీ ఉండేలాగే తీసుకున్నాం. ఎందుకంటే ఇంత శ్రమపడి కుండ పాతేటప్పుడు 5 లీటర్లకు బదులు 8 లీటర్లు పెట్టామనుకోండి, ఎక్కువ వాటర్ ఉంటుంది కదా. మనం ఒకటి రెండు రోజులు మొక్కలకి నీళ్లు పోయకపోయినా వాటికి ఇబ్బంది ఉండదు కదండి. చూడండి మోడులాగా ఉన్నాయి ఇప్పుడు. ఇప్పుడు ఇందాక చూశారు కదా ఎంత చక్కగా ఎంత చిగుళ్ళు వచ్చి ఎంత పచ్చగా ఉన్నాయో. ఇక ఈ క్వాలిటీ కాకుండా ఆ ఎర్ర కుండ క్వాలిటీయే తీసుకున్నామండి. అప్పుడైతే మాకు 5 లీటర్లది 100 రూపాయలు పడింది. ఇప్పుడు 8 లీటర్స్ తీసుకున్నాం కదండి. ఆ కుండలు కూడా చూపిస్తాను మీకు. ఇలాగా మొత్తానికి మేము ఎటువంటి ఆశ లేకుండా మొదలు పెట్టామండి. అటువంటిది ఇప్పుడు ఇవే మాకు ఈ Yerra gardens అనే అడవి లాంటి చోట, ఎటువంటి నీటి సదుపాయం లేని ప్రదేశంలో మాకు ఆశని కల్పిస్తున్నాయి అన్నమాట. అంటే ఇలాగ మనం మొక్కలు బతికించుకోవచ్చు అని మాకు కాన్ఫిడెన్స్ని తీసుకొచ్చినాయండి ఈ కొండలు. దాంతో మేము నెక్స్ట్ ఈ ఫేజ్ వైజ్గా ఈ మిగిలిన గార్డెన్లో కూడా ఇలా కొండలు నాటుదాము మొక్క మొదల్లోనూ అని ఇక మళ్ళీ కొండలు తేవడానికి వెళ్ళామండి. ఎందుకంటే ఎండలు ముదిరిపోతున్నాయి కదండి. గబగబా మళ్ళీ మిగిలిన చిన్న చిన్న మొక్కలకు కూడా మొదళ్ళకి ఆ కొండలు పెట్టేసామనుకోండి, అవి కూడా హాయిగా చిగురిస్తాయి కదండి. అందుకని ఈసారి 15 కుండలు తీసుకున్నామండి. ఆ 15 కుండలు కూడా ఇదివరకు కుండలు తీసుకున్న వాళ్ళ దగ్గరే తీసుకున్నామండి. ఎందుకంటే వాళ్ళకి ఆ ఎంత హోల్ పెట్టాలి, ఎంత దూరంలో పెట్టాలి, ఇవన్నీ కూడా అవగాహన ఉంది కదండి. అక్కడే కొంచెం డ్యామేజ్ అయిన కుండలు కూడా ఓ 3 కుండలు తెచ్చానండి. అవి తర్వాత వీడియోలో చూపిస్తాను. ఇదిగోండి ఇప్పుడు 8 లీటర్ల కుండలు తీసుకున్నామండి. చూపించాను కదండి. హోల్ కూడా మరీ పెద్దది పెట్టకూడదు, ఇంత చిన్న హోల్ పెడితే చాలండి. కుండలు మొక్కల మొదట్లో కప్పెట్టడంతో పాటు ఈ మొక్కల ఆకులు ఇవన్నీ కూడా క్లీనింగ్లో పడ్డామండి. ఎందుకంటే ఇదంతా కూడా అడవిలాంటి ఏరియా కదండి. ఈ టేకు మొక్కలు విపరీతంగా ఆకురాలినాయండి. ఆకురాలు చూడండి ఎంత ఎత్తు ఉన్నాయో ఆ ఆకులన్నీ. ఇలాగ చాలా ఆకులు పేరుకుపోయినాయండి. ఆ ఆకుల కింద పాము ఏముంటుందో తెలియదు, ఇంకొకటి ఉంటుందో తెలియదు. ఎందుకంటే పురుగు పుట్రా తిరిగే ప్లేస్ కదండి. అందుకని శుభ్రంగా ఆకులనేనండి దూరం దూరంగా, అంటే మొక్కలకి దూరంగా చిన్ని చిన్ని కుప్పల కింద వేసేసి, అంటే పల్చగా వేసామండి. ఎక్కువ ఆకులు వచ్చేలాగా కాకుండా, ఎందుకంటే ఎక్కువ ఆకులు ఒకటేసారి మంట పెట్టేస్తాయండి. ఆ చెట్లకి సెగ ఎక్కువైపోతుంది కదండి. ఆ మంట పెద్ద పెద్ద మంటలు వచ్చేస్తాయి. అవి కూడా ఎక్కువసేపు కాలిపోతూ ఉంటాయి. అందుకని మొక్కలకి ఇబ్బంది కలగకుండా ఉండేలాగా ఎక్కడికక్కడ చిన్ని చిన్నిగా వేసేసండి. ఆ ఆకులన్నీ అంటే పల్చగా చేసేసి మంటలు వేసేసామండి. అసలు ఈ ఆకులు ఇలా మంట పెట్టకుండా ఈ నేలలో కప్పెట్టేద్దాం అనుకున్నామండి. కప్పెట్టేద్దాం అనుకుంటే ఆ టేకు ఆకులు చాలా భయంకరంగా రాలిపోయినాయండి. అసలు అవన్నీ ఒక చోట కుప్ప కింద చేర్చడానికే మాకు చాలా టైం పట్టేసింది.
సరేలే అంటే ఈ బూడిద కూడా నేలకి మంచిదే కదండి, ఇంకా ఆ రకంగా అయినా మనం ఉపయోగించుకున్నట్టు అవుతుందిలే అన్నట్టుగా ఇక అవన్నీ కూడా మొక్కలకి దూరంగా అండి, చెట్లకి ఇబ్బంది కలగకుండా ఉండేలాగా ఇలా చిన్న చిన్నగా చేసేసండి. ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ మంటల కింద పెట్టేసామన్నమాట. ఎందుకంటే అలాగా వదిలేసామనుకోండి అవి చెదల కింద కూడా ఫామ్ అయిపోతున్నాయండి. అది కూడా పెద్ద ఇబ్బంది. ఆకుల్ని అలా వదిలేసి ఏదో మల్చింగ్ కింద ఉంటాయి కదా అనుకోవడానికి కూడా లేదండి. చెదలు పెరిగిపోతాయి, అలాగే పురుగు పుట్ర ఇటువంటివి కూడా పెరిగిపోతాయండి. ఎందుకంటే ఈ ఏరియాలో పాము పుట్టలు అవి కూడా ఉంటాయండి, పాములు అవి కూడా తిరుగుతూ ఉంటాయి. అందుకని చెప్పేసి మనం కూడా మన జాగ్రత్తలో మనం ఉండాలి కదండి. అందుకని ఎప్పుడైనా సరే ఓపెన్ ఏరియాలో స్థలాల్లో ఎవరైనా మొక్కలు పెంచుకోవాలనుకున్నా ఇదిగోండి చూసారా చెద ఎలా వచ్చేసిందో. ఇలాగ చెదలు పెరిగిపోవడానికి కూడా ఈ ఆకులు కారణం అవుతాయండి. అందుకని మనం ఆ ఏరియాను శుభ్రంగా ఉంచుకోవడానికి కూడా చూడాలండి. అంటే ఈ ఆకులు లాంటివన్నీ కూడా వీలైతే కప్పెట్టేయాలి. కుదరలేదనుకోండి కనీసం మనం ఇలా చిన్న చిన్నగా మంటల కిందన్నా పెట్టేయాలి. చూసారా అండి పాముల పుట్ట. అందుకనే మనం ఇటువంటి దూర ప్రదేశాల్లో అంటే మనకి ఖాళీ స్థలాల్లో మనం ఏదన్నా మొక్కలు నాటుకోవాలి అది అనుకున్నప్పుడు మనం కొన్ని కొన్ని ప్రికాషనర్స్ తీసుకోవాలండి. అంటే ఎండాకులు లాంటివి ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు శుభ్రం చేసేసుకుంటూ ఉండాలండి. లేదంటే మామూలుగా ఏ మామూలు చిన్న పురుగు కుట్టినా కానీ అది పురుగు అర్థం కాదు, పాము అర్థం కాదు. అందుకని చెప్పేసండి ఇలాగ ఈ ఆకులన్నీ కూడా చిన్న చిన్నగా ఎక్కడికక్కడ పల్చగా నేల మీద, అంటే నేల మీద బరాబరీ ఉండేలాగే ఎక్కువ హైట్ కూడా పెట్టలేదండి మేము. కుప్పలు ఎక్కువ హైట్ పెట్టిన దగ్గర నుంచి ఎక్కువ వేడి వచ్చేస్తుంది కదండి. ఆ మంట అంతా కాలడానికి కూడా ఎక్కువ టైం పట్టేస్తుంది. ఈ చెట్లు డ్యామేజ్ అవుతాయి కదా, అందుకని అలా చేసేసండి. ఈలోపు ఈ Kundalu కూడా ఎక్కడెక్కడ మనం కుండలు పాతాలి అని ఆ మొక్కల్ని సెలెక్ట్ చేసేసి ముందు అక్కడ సర్దేశామండి. అంటే 15 Kundalu తెచ్చాము. ఎక్కడ ఎమర్జెన్సీ మనకి అన్నది చూసుకుని అక్కడ పెట్టేసాం. వెనకాల సౌండ్ వినిపిస్తుందా మీకు? ఆకులండి, ఎండాకులు తుడుస్తున్న సౌండ్ అనమాట. ఈ ఎండాకులన్నీ ఒక కుప్ప పెట్టడానికే మాకు బోల్డ్ టైం పట్టేసిందండి. మేము ముఖ్యంగా ఇప్పుడు ఈ కుండలో పెట్టిందండి శ్రీచందనం మొక్కలు, అలాగే ఎర్రచందనం మొక్కలు, నెక్స్ట్ సపోటా, రామాఫలం, ఇలాంటి పళ్ళ మొక్కలు, లక్ష్మణ ఫలం ఇవన్నీ ఉన్నాయండి. వాటికి మొత్తం ఈ 15 Kundalu ఏవి ఎమర్జెన్సీగా మాకు అవసరమో అలా చిన్న చిన్న మొక్కలకి పెట్టాము. ఇదిగోండి మామిడి చెట్లు, ఇవి కూడా పాపం పెద్దగా పోషణ లేకపోయినా మెల్లిగా ఏవో కాయలు దిగుతున్నాయండి, పర్లేదు. తోట మొత్తం శుభ్రం చేయడం అయిపోయాకండి. ఇక మెల్లిగా ఆ కుండలు ఎక్కడెక్కడ నాటాలి ఏంటని ముందే సర్దుకుని ఉంచుకున్నాం కదండి. ఇక ఆ కుండలన్నీ కప్పెట్టే పని మొదలు పెట్టామండి. మొత్తం తోట అంతా శుభ్రం అయ్యింది. ఇక వన్ బై వన్ ఒక్కొక్క పని స్టార్ట్ చేస్తున్నాం అనమాట, కుండలు నాటే పని. మామిడి చెట్లు కూడా పర్లేదండి, దిగుబడి ఎంతో కొంత కొద్దిగా వచ్చింది. అంటే పాపం సరైన పోషణ లేదు కదండి. ఊరి చివర ఉండడం, వీటికి సరైన నీళ్ళు సౌకర్యం కూడా పెద్దగా లేదండి. అందుకని ట్యాంక్ వాటర్ కూడా తెప్పించి ఇక్కడ వాటరింగ్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నాము.
అసలు ఇక్కడ నేల దిగదండి. అందుకని చెప్పేసి ముందుగానే నీళ్ళతోటి తడిపేసుకుని ఆ గోతులు తీసుకునండి. ఇప్పుడు 8 లీటర్స్ కెపాసిటీ ఉండే Kundalu తెచ్చుకొచ్చామన్నమాట. 5 లీటర్ల Kundalu అయితేనండి ఇంచుమించు 1 వీక్ పాటు వస్తున్నాయి. అదే 8 లీటర్లు అనుకోండి ఇంకొక 2 రోజులు ఎక్కువ వస్తాయి కదా అన్నట్టుగా మేము అన్నీ కూడా 8 లీటర్ల Kundalu, వాటి మీద మూతలు ఇవన్నీ కూడా మాకు దగ్గర దగ్గర 150 దాకా అయ్యిందండి రేటు. అంటే అది హోల్సేల్ షాపు వాళ్ళది, అందుకని మార్కెట్లో అయితే ఇంకా ఎక్కువ రేటు ఉంటుందని అన్నారు. ఇది శ్రీచందనం అండి, కర్ణాటక అడవుల్లో పెరిగే మొక్క. మరి మా రాజమండ్రిలో ఎలా పెరుగుతుందో చూడాలండి. నర్సరీ అతనైతే ఏం పర్లేదండి అని చెప్పారు. ఇలా మొత్తం అంటే శ్రీచందనంతో పాటు ఎర్ర చందనం మొక్కలు కూడా తీసుకొచ్చాము. అదండి ఇది. చూసారా ఎలా ఉన్నాయో మోడుల్లాగా. మళ్ళీ 1 వీక్ తర్వాత చూపిస్తానండి మీకు, చూతురు కానీ. ఎందుకంటే Kundalu పెట్టడం వల్ల అండి చాలా మొక్కలకి లాభం ఉందండి. మాకైతే ఎంత హ్యాపీగా అనిపించిందో. నిన్న ఇలా మొత్తం కుండలన్నీ పాతేసాకండి మళ్ళీ ఈవేళ వచ్చామన్నమాట. మాకు ఇక్కడ సిమెంట్తో కట్టిన తొట్టు ఉందండి. దాంట్లోకి మేము ట్యాంకర్ ద్వారా నీళ్లు తెప్పించుకునండి. ఆ నీళ్లు ఈ మొక్కలకి వాడుతున్నామండి. మొదటి ప్రయత్నంగా Kundalu పెట్టినప్పుడు ఈ మొక్కకి పెట్టామండి. పైనంతా ఎండిపోయినా పాపం కింద చిగుళ్ళు వచ్చినాయి చూసారా, రేగు మొక్క. మళ్ళీ ఇప్పుడు ఫుల్గా పోసామండి. ఆ మొక్క హాయిగా ఈ ఎండలకి తట్టుకునండి ఆ నీళ్లు తీసుకుని చక్కగా పెరుగుతుంది. కుండలో నీళ్లు ఈ ఫుల్గా వేసాం కాబట్టి అండి 1 వీక్ వరకు ఈ మొక్కలకి డోకా ఉండదండి. ఇది నిన్న కొండపాతిన మొక్క అండి. ఒక్క ఆకు కూడా లేకుండా మోడుగా ఎలా ఉందో మీకు మళ్ళీ 1 వీక్ 10 డేస్ తర్వాత వీడియోలో చూపిస్తానండి. చక్కగా చిగుర్లు వచ్చేస్తాయి, అంత తేడా ఉందండి. కాబట్టి ఎవరైనా సరే దూరంగా స్థలాలు ఉన్నాయి, ఎలాగా 4 మొక్కలు వేసుకుంటే బాగుంటుంది అనుకున్న వాళ్ళండి, ఇలా మొక్క నాటుకుని పక్కన 8 లీటర్ల కుండ అయితేనండి మనకి ఆ మొక్కకి మనం ఎంత శ్రమపడి చేస్తున్న ప్రయత్నానికి మనకి ఎక్కువ లాభం వచ్చినట్టు ఉంటుందండి. అంటే ఆ మొక్కకి ఎక్కువ నీళ్ళు అందించినట్టు అవుతుందన్నమాట. అందుకని 8 లీటర్ల కెపాసిటీ ఉండే ఎర్ర Kundalu క్వాలిటీ గట్టిగా ఉంటాయటండి. కాబట్టి నల్ల కుండల కంటే ఎర్ర Kundalu క్వాలిటీగా ఉంటాయి కాబట్టి అవి నాటడానికి ప్రయత్నం చేయండి. మోడులాగా ఉన్న మొక్కలు మళ్ళీ 10 రోజుల తర్వాత చూపిస్తాను మీకు, చక్కగా చిగుళ్ళు వచ్చేస్తాయండి. మా ట్యాంకులో ఉన్న వాటర్ని చిన్న మోటార్ సహాయంతో మొత్తం ఇలా మామిడి మొక్కలకి అన్నిటికి కూడా నీళ్లు పెట్టేసామండి. ఇలాగా మనం ఖాళీ స్థలాల్లో ఏమన్నా మొక్కలు పెంచాలి అని ఆశపడ్డప్పుడండి ఈ Olla irrigation పద్ధతి మనకి చాలా చాలా సహాయపడుతుందండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. Please like, share and subscribe my channel.